Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. నవంబర్ 14వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరి జీవితంలో పెద్ద ప్రళయం అనేది రాబోతుంది. ఇక శివుడు మూడో కన్ను అయితే తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం అనేది రాబోతుంది, ఇక ఎందుకు శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు, అలాగే ఈ రోజున మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, మీరు పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఈ వీడియో అనేది శ్రద్ధగా వినండి, ఎందుకంటే గ్రహాల కదలికలు మరియు కర్మల ప్రభావం ఈ సమయంలో మీ జాతకంలో శని, రాహు, అంగారక, కుజ గ్రహాలు ఈరోజు కలిసి ఒక ప్రత్యేక పరిస్థితిని సృష్టిస్తూ ఉంటాయి. గ్రహాల కలయిక మీకు కొత్త ఇబ్బందిని కూడా కలిగించవచ్చు. అయితే గ్రహాల ప్రభావంతో పాటు మనం తెలుసో తెలియక రోజు చేసే మన పనుల కర్మలు కూడా మన జీవితాన్ని ప్రభావితం అయితే చేస్తాయి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారికి ఈరోజు మీ కర్మలకు సంబంధించి నిజ నిజాలను కూడా తెలుసుకుందాం. మీకు మీ జీవితం ముఖ్యమైతే ఈ చిన్న వీడియోని చివరి వరకు శ్రద్ధగా చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, సవాళ్ళను దాటుకొని అయితే వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు.
ఇక ఈ మేష రాశి వారు ఈ రోజున ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఇక మనిషి జాతకంలో గ్రహాల అనుకూలతను కోల్పోయినప్పుడు ఇలాంటి కష్టాలు సాధారణమే. అందుకే నేను మీకు చెప్పే ముఖ్య విషయం ఏమిటంటే మీరు ముందుగా మీ కర్మలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే కొన్నిసార్లు కర్మల ప్రభావం మన జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి అయితే ఉంటుంది. ఇక ఈ రోజున ఎవరికైనా కీడు చేసి నవ్వుతుంటే లేదా ఎవరినైనా బాధ పెట్టి నవ్వుతుంటే ఆ సమయంలో మీ జీవితంలో కూడా తప్పకుండా కూడా వస్తుందని గుర్తుంచుకోండి. పరిస్థితి మారినప్పుడు మీ జీవితం కూడా మారిపోతుంది. మంచి సమయంలో మీరు అహంకార చూపకూడదు, చెడ్డ సమయంలో సహనం కూడా కలిగి ఉండాలి. కాబట్టి ఈ రెండు విషయాలు మీరు నేర్చుకోగలిగితే రాబోయే రోజుల్లో మీ జీవితంలోని అత్యంత అద్భుతమైన సమయంగా మార్చుకోగలని అని చెప్పుకోవచ్చు. ఇక వైవాహిక జీవితంలో కొత్త ప్రారంభం ఈరోజు ఈ సమయంలో చాలా బాగుంటుంది. కొన్ని విషయాలు వాటంతట అవే మీ జీవితంలోకి వచ్చి మీకు తెలియకుండానే మీకు కలిసిపోతాయి. ఇది మీ జీవితంలో ఎలా జరిగింది అని మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో అయితే మంచి అయితే జరుగుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క రాశిలో పుట్టిన వారికి పట్టుదల తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఈ రాశిలో మనకు కనిపిస్తుంది. ఇక వీరి మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు వీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఒడిదుడుకులు, సమస్యలు ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక చిన్న వయసుల్లో కూడా కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళవలసిన పరిస్థితి వస్తే కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా అయితే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క మేషరాశి వారికి చిన్న వయసులోనే పూర్తిగా అయితే అర్థమవుతుంది. కానీ స్నేహితులు మాత్రం వెనకంచ వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం అయితే ఈ యొక్క మేషరాశి వారిలో ఉంటుంది. వీరికి శక్తికి మించి కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భంలో సహాయం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారి జీవిత ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారికి కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా వీరి జీవితంలో చాలామంది కూడా ఉంటారు. మీ ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తరం నుండి డబ్బుని ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాలలో కూడా ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశికి చెందిన వ్యక్తులు. ఇక వీరి యొక్క జీవితంలో ఇది వరకు మీరు మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పని చేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతోగా కృంగిపోయారు. కాబట్టి వారి మూలంగా మీరు చెడు పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చెయ్యని తప్పులకు నిందలు, ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి అయితే వచ్చింది. ఈ యొక్క మేషరాశి వారికి మీ గురించి బయటకి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం అయితే చేస్తున్నారు. మీ యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం అయితే రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని అయితే చూపించబోతున్నారు. ఇక్కడ శివుడు అనేది మూడో కన్ను తెరిచి వారికి చక్కటి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. ఎందుకంటే జీవితంలో మన కర్మలను బట్టి వారికి అంటే ఎవరికి మేలు చేస్తే వారికి మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఎవరికైనా కీడు చేస్తే వారికి కీడు సంభవించే అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు కూడా మీకు ఎవరైతే అపాయం చేయాలని మీ గురించి చెడుగా ప్రచారం చేసిన వారి వ్యక్తులకైతే శివుడు అయితే మంచి గుణపాఠం నేర్పించడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. కాబట్టి శివుడు మీ జీవితంలో మూడో కన్ను తెరవబోతున్నాడు, వారికి మంచి శిక్ష అనేది విధించబోతుండు. ఇక మీ జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఇక దీనికి ఆ శివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. ఇక ఆ శివుడు అనుగ్రహం మీపైన ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపైన ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నాడు. ఇక వారి జీవితంలో వారు చేసిన సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడగడానికి అయితే వస్తారు. కాబట్టి ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే మీరు చేసే మంచి పనులు, ఇతరులకు సహాయపడడం, అలాగే దాన ధర్మాలు చేయడం, మూగజీవులకి ఆహారం పెట్టడం, ఇలాంటివి మంచి పనులు చేయడం, అలాగే ఎవరికి కూడా మీ కలలో కూడా హాని చేయకుండా ఉండడం మీ యొక్క మంచి లక్షణం అయితే ఆ పరమశివుడు అయితే ఇక ఇలాంటి మంచి వ్యక్తిత్వాలని ఆ యొక్క దేవుడు అనేది ఖచ్చితంగా కాపాడుతాడు. కాబట్టి వీరి జీవితంలో అయితే ఇలాంటి అద్భుతాలు అయితే వీరి జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజునైతే ఇలాంటి అద్భుతం అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు.